శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో కార్తీక మాసం 26వ రోజు స్వామివారికి వివిధ రకాల పండ్ల రసాలతో పంచామృత అభిషేకాలు నిర్వహించినట్లు ఆలయ అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, సహాయ అర్చకులు చింతలపాటి నాగ వెంకట పవన్ కుమార్ శర్మ తెలిపారు. ఆదివారం భీమనవారిపేట మిల్క్ ప్రాజెక్ట్ ఎదురుగా వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేకువజాము నుండి స్వామివారికి వివిధ రకాల పండ్ల రసాలతో ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 11 గంటల వరకు అభిషేకాలు జరిగాయని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిత్యం ప్రతిరోజు సాయంకాల ప్రదోషకాలంలో ఆకాశదీప కార్యక్రమం నిర్వహించబడుతుందన్నారు. స్వామివారికి నిత్య కైంకర్యాలు, ప్రత్యేక పూజలు నిర్వహించబడతాయన్నారు. ప్రతిరోజు ఒక్కో ద్రవ్యంతో స్వామివారికి అభిషేకాలు నిర్వహిస్తూ దాని యొక్క తాత్పర్యాన్ని భక్తులకు వివరించడం జరుగుతుందని వారు తెలిపారు. ఈ రోజు స్వామివారికి కుంకుమతో అభిషేకం నిర్వహించడం విశేషం. భక్తులు తీర్థప్రసాదం స్వీకరించారని తెలిపారు. ఈ కార్యక్రమం ఆలయ కమిటీ వారి పర్యవేక్షణలో జరుగుతుందని తెలిపారు.
విద్యాయ స్వస్థ స్వామి దేవత పంచామృతాయ నమః. యద్భోదయేశ భవ్యామృతామృతత్వశేషాన తదోధ్యాయావిశ్వపురుషః పాదోస్యేహాంధూద్రో జాయత ముఖానందాయ విద్యే తత్పురుషస్య విషయప్రధావ్యరేణాయ ప్రయాణవిశ్వరజగద్ధే అంతః పర్యావంతి యోనిమరీచీనా తదమిచ్యం బ్రాహ్మణో విద్యాత్ తస్య దేవాసనో తదేరీష్యతే లక్ష్మీశవన్యో గోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రోమో రశ్మిరౌ వ్యాప్తో బ్రహ్మా శివో మే అద్భుత శివో ఓం భోర్భవశ్రవస్త్రియంబకం దృశ్యో దృక్షీయమృతాతో ప్రాణానాం గ్రంథిరతిరుద్రోమహి సువర్ణరజశ్రయాం స్వయం శ్రీదేవి సంభవే మమ్మ భయస్సర్వాక్షి తేన దౌదేవి సర్వం ధాన్యో అదృష్టావివోరధీశ్వరి చంద్ర శ్రేష్టాయ నమో మనోత్తరాయ నమః. సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అద్భుతాన్యానందే హరాం మహిమ నస్యంతే యత్ర పూర్వా.
ఓం నమః శివాయ. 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 హర మహాదేవ.
భస్మాభిషేకోస్తు,
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం శంకర. ఓం శంకర. హర హర మహాదేవ. ఓం శంకర. హర హర మహాదేవ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ. ఓం నమః శివాయ. ఓం శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ. ఓం శంకర. హర హర మహాదేవ. హర హర మహాదేవ. హర హర మహాదేవ. ఓం హర హర మహాదేవ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ. ఓం శంకర. హర హర మహాదేవ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. జపాకుసుమ సంకాశం కాశ్యప్యేయం మహాజుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణసోమి దివాకరం. ఈరోజు స్వామివారికి అత్యంత వైభవమైనది. మన దేవాలయంలో ప్రథమంగా స్వామి ఎదురుగా ఒక కిరణంతో ప్రారంభమయ్యే అభిషేకం, తొలిగా తొలి కిరణం స్వామి శివలింగం మీద పడతాం, ఆయన అభిషేకం ప్రారంభం చేయడం, మనం అంతా అభిషేకం చేసుకోవడం, ఇది చాలా విశేషమైంది. అందువల్ల ఇవాళ పరమేశ్వరుడు ఇక్కడ అర్ధనారీ స్వరూపుడు, సగం అమ్మవారు సగం అయ్యవారు. అటువంటి స్వామివారిని అయ్యవారిని పూజ చేస్తున్నాం, అమ్మవారిని కూడా పూజ చేయాలి. కాబట్టి ఇవాళ త్రయోదశి కూడిన చతుర్దశి, అందుచేత చాలా ప్రశస్తమైంది. అర్ధనారీ తత్వంలో స్వామివారి పూజా కార్యక్రమం జరుగుతోంది. అమ్మవారికి ప్రీతి అయింది కుంకుమ పూజ, అయ్యవారికి ప్రీతి అయింది అభిషేకం. అందుచేత మన దేవాలయంలో శివలింగానికి కుంకుమతో అభిషేకం చేసాం వాళ్ళ చాలా ప్రశస్తం. 11 కేజీల కుంకుమతో అమ్మవారికి అర్చన అభిషేకం, అట్లాగే అయ్యవారికి అభిషేకం అర్చన. ఈ కుంకుమతో అభిషేకం చేయడం వల్ల స్త్రీలకి సత్సంతానం సౌభాగ్యము. అమ్మవారి కుంకుమ చేస్తే ఏం చేస్తుంది? ప్రతి ఒక్క ఆరోగ్యాన్ని ఇస్తుంది. అంతేకాకుండా కుంకుమ పూజ చేస్తే ఆ స్త్రీ ప్రతిపదా శిఖామణి, ఎటువంటి పాపాలు చేసినా కూడా దోషాలు రహితం అవుతాయి. అటువంటి అమ్మవారికి కుంకుమ పూజ చేయడం వల్ల మన దేవాలయానికి వచ్చిన ప్రతి స్త్రీ కూడా పసుపు కుంకాలతో చక్కగా కలకలాడుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ కుంకుమతో పూజ చేయడం వల్ల ఆ ఇంట్లో సౌభాగ్యం, సౌభాగ్యం అంటే ఆడవాళ్ళు స్త్రీ పసుపు కుంకుమ ప్రధానం, ఐశ్వర్యం ప్రధానం, భర్త ఆరోగ్యం ప్రధానం. ఇవన్నీ కూడా అమ్మవారు కల్పిస్తుంది. అందుచేత వాళ్ళ కుంకుమతో మనం అభిషేకం చేశామంటే ఆ కుంకాన్ని నుదురు ధరించిన వాళ్ళందరికీ కూడా జయమే కానీ అపజయం ఉండదు. అటువంటి కుంకుమతో వాళ్ళ అమ్మవారి కుంకుమ పూజ చేశాం. చక్కగా పరమేశ్వరుడు అర్ధనారీశ్వరత్వంగా సొగలింగం అంతా అమ్మవారు, సొగలింగం అంతా అయ్యవారు. ఈ అర్ధనాశ లింగం అనేది చాలా కాలం చాలా అరుదుగా దొరుకుతుంది. ఆ లింగం అన్ని చోట్ల ఉండదు ఈ లింగం. మరి అటువంటి ఆ లింగానికి మనం అభిషేకం చేశాం. సూర్యకిరణంతో అభిషేకం జరపబడింది. ఇంత ప్రశస్తమైన ఈ లింగాన్ని చూసినా దర్శించిన అభిషేకించిన ఎంతో విశేషమైన ఫలితం కలుగుతుంది. కావున భక్తులంతా కూడా వాళ్ళ విరివిరిగా పాల్గొన్నారు. అందులో ఆదివారం చాలా విశేషమైన రోజు. ఆదివారం అభిషేకం చేస్తే ఆయురారోగ్యాలు ఇస్తాన్నాడు పరమేశ్వరుడు. అటువంటి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, సౌభాగ్యాన్ని ఇచ్చేటువంటి ఈ లింగాన్ని దర్శించిన చూసినా ఎంతో విశేషం. భక్తులందరూ కూడా చాలా విరివిరిగా పాల్గొన్నారు. స్వామి యొక్క లీలా వైభవాన్ని తిలకించారు. సరే, అందరూ కూడా చక్కగా శుభంగా ప్రతి ఒక్కరు కూడా ఆనందం కలగాలని కోరుకుంటూ ఆలయ ప్రధాన అర్చకుడుగా చింతలపాటి వెంకట శాస్త్రి, సహాయకుడుగా నాగ వెంకట పవన్ కుమారు సారథ్యంలో దేవస్థాన కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు కూడా అత్యంత వైభవంగా జరిగినాయి. చాలా భక్తులు విశేషంగా పాల్గొన్నారు. ఇంకా మన దేవాలయంలో 4 రోజుల్లోకి వచ్చేసింది కార్తీక మాసం. సోమ మంగళ బుధ గురువారాలు, మంగళవారం నాడు దీపోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది. రేపు సోమవారం అన్నదానానికి వస్తురూపేణ ధనరూపేణ సహకరించి అన్నదానానికి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రతి విశేషంగా తెలుసుకోవచ్చు. అన్నదానం గురించి ఇంతకుముందు చెప్పడం జరిగింది. మరి అటువంటి అన్నదానం చేయడం వల్ల ఎంతో విశేషం ఉంది. కావున భక్తులంతా కూడా రేపటి కార్యక్రమంలో పాల్గొని స్వామి లీలా వైభవాన్ని తిలకించి స్వామి అనుగ్రహాన్ని పాత్రలుగా కోరుతున్నాం. ఆలయ ప్రధానచుడుగా చింతలపాటి వెంకటరమణ శాస్త్రి, సహాయకుడుగా నాగ శాస్త్రి గారు, అట్లాగే దేవస్థాన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు కూడా అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం సూర్య భగవానే నమః.
Like, subscribe and press the bell icon for new updates.